Hello everyone, welcome to my channel Vizianagaram properties. నా పేరు గోపి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్గా ఆ వీడియో అనేది క్లారిటీ లేదండి. ఈ హౌస్ గల ఓనర్ రేట్ అయితే వీడియో అనేది తీసి మన వాట్సాప్కి సెండ్ చేశారు, యూట్యూబ్లో అప్లోడ్ చేయమని. సో మన కస్టమర్కి ఏంటంటే యూజ్ఫుల్గా ఉంటుందని నేను పోస్ట్ చేస్తాను. సో దీని గురించి ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే సార్ నెంబర్ మెన్షన్ చేశానండి, కాల్ చేస్తే కంప్లీట్గా డీటెయిల్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇది ఓవరాల్గా 2 ఫ్లోర్ హౌస్ అండి. కాంప్లెక్స్ ఆర్టీసీ కాంప్లెక్స్కి చాలా దగ్గర, తోటపాలెంలో వస్తుంది మనకి. యాక్చువల్గా ఇది 95 గజాల దగ్గర, 95 స్క్వేర్ యార్డ్స్ అండి, 2 ఫ్లోర్స్ హౌస్. రెంట్ అనేది 10,000 వస్తుందండి, సౌత్ ఫేసింగ్. సో ఫర్దర్ ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే నెంబర్ మెన్షన్ చేశాను, కాల్ చేస్తే కంప్లీట్గా డీటెయిల్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రెంట్ అనేది పర్ మంత్ 10,000 వరకు వస్తుందండి. సో మీకు ఏదైనా బ్యాంక్ లోన్, ఎల్ఐసి హౌసింగ్ ఫైనాన్స్ ఇట్లాంటివి ఏమైనా బ్యాంక్లో లోన్ కావాలన్నా అవుతుందండి ఈ హౌస్కి. హౌస్ కాస్ట్ అనేది 50 లక్షలు చెప్తున్నారు. సిట్టింగ్లో కూర్చుంటే తగ్గే అవకాశం ఉంటుందండి. 2 ఫ్లోర్ల హౌస్ కాబట్టి కాంప్లెక్స్కి చాలా దగ్గర. ఎందుకంటే ఆ దగ్గరలో మనకి ఏంటంటే స్కూల్స్ కానీ కాలేజ్కి, నెక్స్ట్ ఏంటంటే మంచి ప్రైమ్ జోన్ అండి. వెళ్ళి రావడానికి చాలా బాగుంది హౌస్ అయితే. కబోర్డ్ బాక్స్ అన్నిటితో చేసిందండి. సో కొద్దిగా ఏంటంటే మెయింటెనెన్స్ వీళ్ళు తక్కువగా అయింది. మనం ఏంటంటే కొద్దిగా పుట్టి కానీ సీలింగ్ కానీ పెట్టుకుంటే ఇంకా నీట్గా ఉంటుందండి. రెంట్లు అయితే ఆల్రెడీ వస్తున్నాయి కాబట్టి మనకి ఇబ్బంది ఏం లేదు. పాత హౌస్ అయినా చాలా బాగానే ఉందండి house. South facing, 95 square yards. Owner చెప్పడం 50 ల్యాక్స్ చెప్తున్నారండి. సిట్టింగ్లో కొద్దిగా తగ్గే అవకాశం కూడా ఉంటుంది. లొకేషన్ ఆర్టీసీ కాంప్లెక్స్ తోటపాలెం దగ్గరలో వస్తుంది మనకి. చిన్న ఫ్యామిలీకి చాలా మంచి బడ్జెట్లో నీట్గా ఉంటుందండి. ఎవరికైనా కావాలనుకుంటే విజిట్ నెంబర్ మెన్షన్ చేస్తాను, కాల్ చేస్తే విజిట్ ఏర్పాటు చేస్తానండి మీకు. చుట్టుపక్కల ప్రైమ్ లొకేషన్ బాగానే ఉన్నాయి అంత హౌసెస్ అవన్నీ. బాగున్నాయండి హౌసెస్ చుట్టుపక్కల చాలా ఉన్నాయి, మంచి ప్రైమ్ లొకేషన్.